హాయ్ అండి, శ్రీకాకుళం చిన్నది ఛానల్. నేను వీడియోస్ పెట్టడం లేట్ అవుతుందండి, కొంచెం పండగ పనుల వల్ల బిజీ అయిపోయాను. ఈరోజు అయితే నేను కదురు చేపలు వండుకుంటున్నానండి. ఇవంటే మా ఆయనకి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇవి చూస్తే అసలు అన్నం అయితే 2 నిమిషాల్లో తినేస్తారండి, అంత ఇష్టం ఈ కదురు చేపలు. ఇవి ఎలా చేస్తున్నానో చూడండి. ముందుగా అయితే ముక్కలకి ఉప్పు, పసుపు, కారం అన్నీ పెట్టేసుకున్నానండి. అల్లం, వెల్లుల్లి, టమాటా మిక్సీ చేసుకున్నానండి. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి. వేగుతున్నప్పుడు ఈ కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసేయాలండి. అవి వేసిన తర్వాత బాగా కుదుపుకోవాలండి. ఇంకో కళాయి పెట్టుకున్నాను, అందులో టమాటా వేసుకున్నానండి. టమాటా, అల్లం, వెల్లుల్లి పేస్ట్ చేశాను కదండి, అది వేసి ఒక 5 నిమిషాలు అది బాగా ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత ఇప్పుడు నేను కలిపి పెట్టుకున్న చేపలు వేగుతున్నాయి కదండి, అవన్నమాట అందులో ఈ గ్రేవీ వేసేయాలండి. వేసి కొంచెం కింద మీద కలుపుకోవాలండి. గరిటె అయితే పెట్టుకోకూడదండి, ముక్కలు చెదిరిపోతే. ఇవి చింతపండు నానబెట్టుకున్నాను, ఆ చింతపండు వేసేయాలండి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ కదురు చేపలు. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.